ఇంకా చెప్పనా, ఎఫెసీ పట్టణం అనేది పెద్ద బిజినెస్ సెంటర్, లైక్ విశాఖపట్నం. విశాఖపట్నం లాగా అనేక ప్రాంతాల నుంచి రాగలిగిన మనుషులు, అన్ని వసతులు ఉన్నటువంటివి, పెద్ద ఆ బిజినెస్లు, వ్యాపారాలు కలిగినటువంటి ఒక పెద్ద సంఘం. ఆ ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి సంఘంలో కూడా మంచి డబ్బు గల్ల వాళ్ళు, తెలివి గల్ల వాళ్ళు, చదువు గల్ల వాళ్ళు ఉన్నారు. ఆ విశాఖపట్నం ఆ ఎఫెసీ పట్టణంలో ఆర్తిమి అనే భయంకరమైన దేవత విగ్రహారాధన ఎక్కువగా జరుగుతూ ఉండేది. ఆ భయానకమైన పట్టణంలో 2.5 సంవత్సరం దైవజనుడు అక్కడే ఉండి ఆ తోడేళ్ల మధ్యలో సేవ చేసినట్టుగా ప్రాణాన్ని తెగించి 2.5 సంవత్సరాలు సేవ చేసిన ఆ తరువాత ఆయన దేని నిమిత్తం, సువార్త నిమిత్తమై సంకెళ్ల చేత కట్టబడి చెరసాలలో వేయబడ్డాడు. చెరసాలలో వేయబడిన ఆ పౌలు ఈ ఉత్తరం రాస్తున్నాడు ఎఫెసీకి. ఏమని రాస్తున్నాడంటే, నిద్రించుచూ ఉన్న నీవు మేల్కొని మృతులలో నుండి లేవాలి, క్రీస్తు నీ మీద ప్రకాశించాలని కోరుకుంటున్నాడు. ఈ వాక్యంలో గమనించినట్లయితే నిద్రించుచున్న నీవు అంటున్నాడు ఆ సంఘాన్ని. నాకొచ్చిన అనుమానం ఏంటంటే, ఇంత గొప్ప దైవజనుడు సేవ చేసిన ఆ సంఘస్థులు కూడా నిద్రపోతారా అని ఒక అనుమానం. ఇప్పుడు మేము చేస్తున్న సంఘాల్లో నిద్రపోయానంటే నిద్రపోతారేమో ఒకవేళ. ఏమండి, మన సంఘాల్లో అందరిలో నిద్రపోయే వాళ్ళు ఉన్నారు కదండి, ఉన్నారు కదండి, ఉన్నారు, ఉండొచ్చు. మరి దైవజనుడైన పౌలు చేసిన సంఘంలో నిద్రపోతున్న వాళ్ళు ఉన్నారని ఆయన రాస్తున్నాడు. ఇంచుమించుగా ప్రపంచంలో అన్ని దేశాలకు తిరిగి అన్ని డినామినేషన్ల మధ్యలో దేవుడు పరిచర్య నాకు ఇచ్చాడు. అందుకని నేను పాస్టర్ అని కానీ, రెవరెండ్ అని కానీ, రైట్ రెవరెండ్ అని కానీ, బిషప్ అని కానీ పిలిపించుకున్నానికి ఇష్టపడలే. ఎందుకంటే నేను అందరికీ సహోదరునిగా ఉండాలని, అందరికీ నేను సహోదరుడిగా ఉండాలని, వాళ్ళు నాకు సహోదరులై ఉండాలని బ్రదర్ని పిలిపించుకుందని నాకు చాలా ఇష్టం. నిన్ను అపోస్తులు చేసేస్తామంటున్నారు, కొంతమంది బిషప్ చేసేస్తామంటున్నారు, కొంచెం రైట్ రెవరెండ్ చేసేస్తామంటున్నారు, ఇక ఏమేమో చెప్తున్నారు. కానీ అవన్నీ నాకు వద్దు బాబు, నేను అందరికి సహోదరునిగా ఉండాలనుకుని అన్ని డినామినేషన్లకు వెళ్ళి సేవా పరిధిలో నాకు దేవుడు ఇచ్చింది చేయాలన్న ఉద్దేశంతో నేను ఆ విధంగా పిలువబడుతున్నాను. అందుకని అన్ని డినామినేషన్లు పిలుస్తున్నాను, అందరూ వాడుకుంటున్నారు. అయితే నేను ఎక్కడికి వెళ్ళినా సరే నా కళ్ళ ముందు ఈ నిద్రపోయే వాళ్ళు కనబడుతుంటారు.
కొన్ని సంఘాలు అయితే ఉన్నాయి, రకరకాల వేషాలు వేసుకుంటారు వాళ్ళు, భక్తి వేషాలు వేసేసుకుని మేము తప్ప ప్రభు రాకడికి ఇంకెవ్వరికి ఎత్తబడరు అని చెప్తారు. ఏదో భక్తి వేషం వేసుకొని. నేను అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ కూడా ఈ నిద్రపోయే వాళ్ళు ఉన్నారు. ఎందుకున్నారు? దైవజనుడైన పౌలు సేవ చేసిన దగ్గరే ఉన్నారు, మరి ఇక్కడ మాత్రం ఎందుకు ఉంటారు? అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, ఈ నిద్రపోయే వాళ్ళు అంటే నాకు మహా సరదా, నాకు మహా ఇష్టం. ఎందుకంటారా, వాళ్ళు గుట్టుగా నిద్రపోయేవాళ్ళు గుట్టుగా నిద్రపోరు. ముందోడు మీద వెనకోడి మీద పడుతుంటారు, పక్కనోడి మీద ఆతోడి మీద ఇటోడి మీద పడుతుంటారు. పడినందువల్ల ఏం జరుగుతుందంటే ఆ చుట్టూ ఉండే వాళ్ళకి నిద్ర రానికుండా ఈడు చేస్తారు. ఇంకో సంగతి చెప్పరా, ఒక ఆమె నిద్రపోతుంది, వాక్యం చెప్తే ఇక ఆవులిస్తుంది, స్టార్ట్ చేస్తుంది. ఇక ఆమె, అమ్మా లేచి నిలబడాను, మా నాయన కదా, మా నాయన కదా, నేను దేవుని వాక్యం వినాలని నిద్రపోతున్నాను గుర్తుపట్టి నన్ను ఏం నిలబెట్టావు బాబు, మంచిదే నిలబడుకుని వాక్యం వింటాను నన్ను. నిలబడుకుని ఐదు నిమిషాలు వాక్యం విందండి. వాక్యం ఇట్లా అంటుంది అంటే ఆమెకి నిలబడుకొని నిద్రపోయే వరం ఉంది. అది ఎవరిచ్చారు? సాతాను గడు ఇచ్చాడు. ఆత్మీయ వరాలు దేవుడు ఇస్తుంటే ఆడు మాత్రం తక్కువడని, నాకు మాత్రం వరాలు లేవా అని దేవుని వాక్యం వినే వాళ్ళకి నిద్రపోయే వరం ఇస్తాడు. వాళ్ళు నిలబడుకోనైనా నిద్రపోతారు, కూర్చొనైనా నిద్రపోతారు. వాళ్ళకి పడుకోవాలని ఏముండదు. వాళ్ళు ఆ టాలెంట్, ఆ వరం పొందిన్నారు. ఆమేన్. అప్పుడు ఆమెకి చెప్పాను, ఇక కూర్చొని నిద్రపోమ్మా. కూర్చోటి ఎందుకు నేను కాలు చాపుకుంటానండి. అది చాపుకో, నీ ఇష్టం, నీకు ఆ వరం ఉంది. కొంతమందికి నిద్రబాటకి వస్తున్నారు, ఈమెకి లైట్లు వేసినా, మైకులో చెప్తున్నా, వాక్యం చెప్తున్నా, ఎంతమంది మధ్యలో వచ్చినా కూర్చున్నా సిగ్గు ఎగ్గే ఉండదు. కూర్చొని ఊగుతా ఉంటది ముందుకు వెనక్కి, కీలు గుర్రం ఊగినట్టు. సిగ్గుండదు ఆ మనిషికి. అందుకని ఆ కొంపలో కూడా చూడండి, ఆమె వ్యక్తిగత జీవితంలో కూడా చూడండి, ఆశీర్వాదం ఉండదు, కొంపలో ఆశీర్వాదం ఉండదండి. ఆమె ఎక్కడ అడుగు పెడితే ఆ కొంపకి శని పట్టినట్టు, శాపం పట్టినట్టు. ఘన నిద్ర ఆత్మ, అదొక భయంకరమైన దురాత్మ. అది సంఘానికైనా సమాజానికైనా మహాశాపం. కనుకనే ప్రభువైన యేసుక్రీస్తు పలుసార్లు మెలకువ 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 అంటాడు. ఆయన ప్రార్థన గురించి చెప్పినప్పుడు మెలకువతో ఉండి ప్రార్థన చేయండి. మరలా అంటాడు, ప్రార్థన చేసి మెలకువగా ఉండండి. ప్రార్థన చేసి మెలకువగా ఉండాలట, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఆ మెలకువతో సంబంధించి వాక్య భాగం.